Hi friends, good morning everyone. ఇప్పుడు మీరు చూస్తున్న T C S iON digital zone Tirupati near Cherlo Cherlopalli zoo park దగ్గర ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ గురించి దేని గు- ఏ- ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, two thousand twenty five February ఫోర్త్న ఎవరికైతే ఎస్ఎస్సి వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతుందో వాళ్ళకి ట్ర సెంటర్ అనేది ఇదే మనకు ఇవ్వడం జరిగింది. మనం సెంటర్ లోపలికి గేట్ త్రీ నంబర్లో నుంచి ఎంట్రీ అవుతే లోపల మనకి ఇలా వాల్కి మన హాల్ టికెట్ నంబర్స్ అనేది స్టిక్ చేయడం జరుగుతుంది. Lab one, lab two etcetera. మన హాల్ టికెట్ నెంబర్ అయితే మనం అక్కడ చూసుకొని మనకి ఏ ల్యాబ్ అయితే వచ్చింటుందో ఆ ల్యాబ్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది క్లాక్ రూమ్ అనమాట. ఇక్కడ మనం మనం తీసుకొచ్చుకున్న బ్యాగ్స్ కావచ్చు, తర్వాత మన ఎలక్ట్రిక్ డివైస్ కావచ్చు, మొబైల్ are watch కావచ్చు, లేదంటే బ్లూటూత్ కావచ్చు, ఆ, ఏమి అనేది మనకు లోపలికి ఎంట్రీ అనేది చేయరు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మన డాక్యుమెంట్స్ అన్నీ ఇక్కడే ఎంట్రీ ఎంట్రన్స్లోనే చెక్ చేయడం జరుగుతుంది. మనకు డాక్యుమెంట్స్ కావాల్సింది లోపలికి వెళ్ళడానికి అడ్మిట్ కార్డ్, అలాగే ఆధార్ ఒరిజినల్, ఫొటోస్ ఉంటే మనల్ని అయితే లోపలికి అలో చేస్తారనమాట. మీరు ఆ ఖచ్చితంగా అడ్మిట్ కార్డ్ ఒరిజినల్ అనేది తీసుకొచ్చుకుంటే అందరికీ మంచిదన్నమాట. హాల్ టికెట్ మళ్ళీ మనం ఒకసారి చూడొచ్చు, lab one A, lab B అలాగా. అదేవిధంగా ఇక్కడ మనకు ఆ, మొత్తం పేరెంట్స్ కూర్చోవడానికి, అలాగే మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట, గేట్ త్రీ. లోపలికి వచ్చి ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఇక్కడ మనకు కూర్చొని వెయిటింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి మనం.